తలుకు బెలుకు రాళ్ళు తట్టడెందుకు? ఏమండి, నిక్కమైన నీలము ఒక్కటి చాలు, ఒక్కటి చాలు. మంచోళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్న చాలు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఆ రోజు లక్షల మంది కాదు వాళ్ళు, జస్ట్ 1 2 3 4. దానియేలు, షద్రక్ మేషక్ అబేద్నెగోలు. They have change the whole Babylonian empire. బబులోను సామ్రాజ్యం అంతటిని మార్చగలిగారు. అలా మార్చగలిగిన ప్రభావము కలిగిన బిడ్డలు తయారు చేయి తండ్రి, ఓ తల్లి, తయారు చేయి. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత తీక్షణమైన భక్తి కలిగిన వాళ్ళు, వారి బిడ్డల పేర్లు మారు మోగిపోయాయి. ఆ తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఉంటారండి. షద్రకు మేషాకు అబేద్నెగోలు తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఉంటారు. ఎంత ఒక భక్తి పడును తయారు చేయాలంటే ఎంత కష్టమో మీకు తెలియదు. ఈజీగా ఒక ఎంబీబీఎస్ని తయారు చేయొచ్చు. నువ్వు డబ్బులు సంపాదిస్తే చాలు, వాడు ఎంబీబీఎస్ సీట్ అని కొనుక్కొనైనా డాక్టర్ అయిపోతాడు. ఈరోజు కొనుక్కోలేని సర్టిఫికేట్ ఏముంది? కొనుక్కోలేని సర్టిఫికేట్ ఏముంది ఈరోజు? ఒక డాక్టర్ ఈజీగా తయారు చేయగలుగుతావు, ఒక ఇంజనీర్ ఈజీగా తయారవుతాడు, ఇంకెవడో ఉద్యోగస్తుడు ఈజీగా తయారవుతాడు. కానీ it's not an easy job to make a godly man. ఒక భక్తిపరుడును తయారు చేయటం మాత్రం అంత సులువు కాదు. కానీ షద్రక్కును మేషక్కును అబేద్నెగోను వారి వారి తల్లిదండ్రులు ఎంత ప్రార్థనాపరులై, ఎంత నిజమైన వాక్యపరులై ఆ బిడ్డలు తయారు చేశారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నువ్వెలా తయారు చేస్తున్నావు నీ బిడ్డల్ని? This is the right hour, right time, right moment to make your children good and developed. అభివృద్ధికరమైన గొప్పవారైన పిల్లలు తయారు చేయటానికి చూసుకుందాంలేండి అంటే అయిపోయినట్టే నీ పని. చూసుకుందాంలేండి కాదు, వారు నీ దగ్గర చిన్నోళ్ళుగా ఉన్నప్పుడే వారికి విద్య నేర్పించాలి. యాకోబు నేర్పించాడు, యోబు నేర్పించాడు, అబ్రహాము నేర్పించాడు, దానియేలు వాళ్ళ తాలూకు అందరూ నేర్పించారు. ఇంకొక వ్యక్తి ఉంటాడు, తిమోతి అనే బైబిల్లో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ తిమోతికి వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి, వాళ్ళ అమ్మమ్మ పేరు లూయిస్, వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి ఎంత అద్భుతమైనటువంటి మర్మాలు నేర్చుకున్నాడో, ఆ తరువాత మహా గొప్ప సిద్ధాంతి వేదాంతి అయిన భక్త పౌలుతోనే సమానంగా సేవ చేయగలిగాడు తిమోతి అన్న భక్తుడు. ఇది నీ పిల్లలు గొప్ప గొప్ప వాళ్ళు పక్కన, గొప్ప గొప్ప వాళ్ళు సరసన పెద్ద పెద్ద వేదికల మీద నిలబడగలుగుతున్నారా లేదా? లేదా నీలాగా పనికి మాలినోళ్ళు అయిపోతున్నారా? ఎక్కడ నిలుచుతున్నారు నీ పిల్లలు? అంత గొప్ప స్థానములో వారు ఉండాలంటే be the first example to your children. మొట్టమొదటి మాదిరి ఉదాహరణ నీ పిల్లలకు ఎవరో కాదు, నువ్వే. తల్లి తండ్రి. వాళ్ళు ఇవ్వలేని ఉదాహరణ ఎవడు ఇవ్వలేడు భూమి మీద.
ఎవడు ఇవ్వలేడు. కనుక ఇంత అద్భుతమైనటువంటి పటిష్టమైన కుటుంబ వ్యవస్థ తయారు చేసే సామర్థ్యం ఎవరికి ఉందయ్యా అంటే బైబిల్కు ఉందండి. బైబిల్కు ఉంది. నువ్వు విలువలు, నిజాయితీ, నీతి కలిగిన కుటుంబంగా బతకాలనుకుంటున్నావా? అయితే నీకు అద్భుతమైన సలహా, రా బైబిల్ పఠించు, బైబిల్లో భక్తులు పాటించు, బైబిల్ వాక్యం పాటించు, దేవుని యందు విశ్వాసం ఉంచు, నీ కుటుంబము నీవు రక్షణలోకి వస్తారు, అద్భుతంగా తయారవుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ పిల్లలు శాస్త్రవేత్తలు అవుతారు, నీ పిల్లలు ఇంజనీర్స్ అవుతారు, డాక్టర్స్ అవుతారు, గొప్ప గొప్ప వాళ్ళు అవుతారు. ఎలాగూ అంటే భక్తిలో వారు తయారవుతారు కాబట్టి, వాక్యంలో వారు తయారవుతారు కాబట్టి నీకు బహుధైర్యం వస్తుంది.